హలో గైస్, ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు రెడ్డి భవాని. కొండకరకాం గ్రామం, విజయనగరం జిల్లా, ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి ఈ అమ్మాయి ఒక సాధారణమైన కుటుంబంలో ఒక తాపీ మేస్త్రి కూతురు. ఈ తాపీ మేస్త్రికి ముగ్గురు ఆడపిల్లలు. మొదటి ఆడపిల్ల పెళ్లి కోసం తన సొంత ఇల్లునే అమ్ముకున్నటువంటి పరిస్థితి. అంటే ఆర్థికంగా అంతా వెనకబడి ఉన్నారు. కష్టపడితే గానీ రోజు గడవని పరిస్థితి. అయినా సరే ఆ తండ్రి వెనకడుగు వేయలే. తన కూతుర్ని ఎలా అయినా సరే వెయిట్ లిఫ్టర్ చేయాలని చెప్పేసి మా ఊరు పక్కనే ఉన్నటువంటి కొండ వెలగాడ అనే గ్రామానికి డైలీ పంపించేవాడు. అదే ప్రాంతానికి మా తమ్ముడైనటువంటి ఆనంద్ కూడా డైలీ వెళ్ళేవాడు. ఆర్థికంగా వెనకబడిన వీళ్ళు మధ్యలోనే ఆగిపోతామన్న ఆలోచనలో ఉన్నారు. అది గమనించిన మా తమ్ముడు ఆనంద్ ఇంత కష్టపడ్డ అమ్మాయి మధ్యలో ఆకూడదని చెప్పి ఒక సొంత అన్నలా నిలబడ్డాడు. తనకేమేం కావాలో దగ్గరుండి అన్ని చూసుకున్నాడు. మా ఊరి పెద్దలు, యువత ఆర్థికంగా ఎంతోగానో సహాయం చేశారు. ఒక విలేజ్ అమ్మాయి ఢిల్లీ వెళ్ళి ఇండియా తరపున గోల్డ్ మెడల్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఈ రోజు మా ఊరంతా గర్వపడేలా చేసింది. మన రెడ్డి భవాని వాళ్ళ ఫ్యామిలీ ఆర్థికంగా ఎంతోగానో వెనకబడి ఉన్నారు. సో సోషల్ మీడియాలో చాలా మంది చాలా మందికి చాలా హెల్ప్ చేస్తున్నారు. మన రెడ్డి భవానీ కూడా ఆర్థికంగా ఎంతోగానో సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో అలాగే ప్రభుత్వం నుంచి కూడా మన రెడ్డి భవానికి ఆర్థికంగా సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ కాంటాక్ట్ లో ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేసి మన భవానీకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.